Game changer movie టీజర్లో ఈ మూడు సీన్ అయితే హైలైట్గా అయితే ఉందని చెప్పుకోవచ్చు. మనం చూసిన టీజర్లో ఫస్ట్ షాట్ వచ్చేసరికి రామ్ చరణ్ అన్న ఒక చెప్పులతో మొహానికి అయితే కొట్టుకుంటాడని చెప్పుకోవచ్చు. ఆ చెప్పులు ఎవరిదో కాదు, తన తండ్రి. తన తండ్రి విషయం ఎలా చనిపోయాడు అది తెలుసుకొని మన రామ్ చరణ్ గారు అయితే రామ్ నందన్ అయితే చెప్పుతో అయితే కొట్టుకుంటున్నానని చెప్పుకోవచ్చు. ఆ సీన్ అయితే హైలైట్గా అనిపించింది నాకు టీజర్లో. అది మామూలుగా కూడా ఉండదు, సినిమాలో చూడాలి ఏ విధంగా మన శంకర్ గారు ఆ సీన్ని డిజైన్ చేసి ఉంటాడో. ఎమోషన్ అయితే అక్కడ బాగా పండిస్తుంది అని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ గారు ఎమోషన్కి పెట్టిన పేరు అని చెప్పుకోవచ్చు. రంగస్థలం తన యాక్టింగ్ ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి వెళ్ళి చూడండి, మామూలుగా ఉండదు. ఇంకా సెకండ్ ఇంకా థర్డ్ ఆ రెండు సీన్ తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సెకండ్ షాట్ వచ్చేసరికి టీజర్లోనే మన రామ్ చరణ్ గారు ఒక బాగా ఏడ్చినట్టు సీన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. అది కూడా స్విమ్మింగ్ పూల్లో బాగా ఏడ్చినట్టు కింది నుంచి పైనకి వరకు అయితే మన రామ్ చరణ్ గారు అయితే స్విమ్మింగ్ పూల్లో అయితే ఇది చేసిందని చెప్పుకోవచ్చు. ఆ సీన్ కూడా నాకైతే హైలైట్గా అనిపించింది. ఎమోషన్ అక్కడ కూడా బాగా పండినట్టు చాలా బాగుంటుంది అని అయితే అనిపించింది అని చెప్పుకోవచ్చు. ఆ సీన్ కూడా హైలైట్గా అయితే ఉండబోతుంది. శంకర్ గారు సరిగా యూస్ చేసి చేసుకుంటే మన రామ్ చరణ్ గారికి ఈ సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ అయితే బ్లాక్ బస్టర్ అయితే అవుట్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక థర్డ్ వచ్చేసరికి లాస్ట్ మన టీజర్ అయిపో మూమెంట్లో మన రామ్ చరణ్ గారు ఒక డైలాగ్ అయితే చెప్తాడు, అన్ప్రెడిక్టబుల్. ఆ డైలాగ్ అయితే చాలా బాగా అనిపించింది. అక్కడైతే మన రామ్ చరణ్ గారు లుక్స్ కావచ్చు, తన స్టైల్ అయితే నెక్స్ట్లో అయితే కనిపించింది అని చెప్పుకోవచ్చు. అలా మన గేమ్ చేంజర్ మూవీ టీజర్లో నాకు ఈ మూడు షార్ట్ ఇంకా ఈ మూడు సీన్స్ అయితే చాలా బాగా పండింది అని చెప్పుకోవచ్చు. సరిగా యూస్ చేసుకుంటే మన రామ్ చరణ్ అను శంకర్ గారు ఎమోషన్ చాలా బాగా పండిస్తుంది అని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ గారు రంగస్థలంలో ఎలా ఎమోషన్ నటించిండో దానికి మించి అయితే కెపాసిటీ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎమోషన్ సీన్లో నటించే ఎమోషన్కి పేరు పెట్టిందే మన రామ్ చరణ్ గారు. అంటే దీనికన్నా ముందు చాలా యాక్టర్ చేసిన కానీ రామ్ చరణ్ గారు చేసిన ఎమోషన్ సీన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఈ మూడు సీన్స్ నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఏ సీన్ బాగా అనిపించింది గేమ్ చేంజర్ మూవీ టీజర్లో కామెంట్ చేయండి. Like and subscribe.